ఈ చివరికి నాకు తగిలిస్తుంటారు, నవ్వకు నువ్వు. ఇది ఎలాంటిది అని అంటే, వాడెవడో చేయి చూపించుకున్నాడట. 30 సంవత్సరాల పాటు బాగా కష్టాలు పడతారండి, ఆ తర్వాత అదే అలవాటు అయిపోతుంది, వెళ్ళిపోను. అలా అలవాటు అయిపోయింది నాకు. సో అయినా తప్పదు. Shashti Poorthi ఈ రోజున నేను ఎక్కువసేపు బోరు కొట్టను మీకు, వీలైనంత తొందరగా ఫినిష్ చేస్తాను. Shashti Poorthi అనే ఒక టైటిల్తో ఒక కథతో నా దగ్గరికి వచ్చినప్పుడు నాకు విపరీతమైన ఆశ్చర్యం కలిగించిన విషయం ఏంటంటే, అందరూ యాక్టర్లకి లేని ఏకైక అదృష్టం నా ఒక్కడికే ఉందా, ఇది అందరికీ ఉంటుందా ఏంటి అనంటే, వయసుకి తగినట్టుగా వేషాలు. ఏమండి, ఇప్పుడు నేను నిజ జీవితంలో 60 ఏళ్ళు అయినప్పుడు మా పిల్లల నుంచి తప్పించుకున్నా. ఎవడ Shashti Poorthi అంటాడో పెళ్లి చేస్తారేమో నాకు అని చెప్పి తప్పించుకు తిరుగుతున్నాయి. సినిమాలో తప్పలా, చచ్చినట్టు Shashti Poorthi నాకే Shashti Poorthi. ఒక తెలుగు పూర్తిగా కొట్టండి, లేకపోతే కొట్టకండి. నాకు ఆ అదృష్టం నటుడిగా నాకు కలగడం అనేది నిజంగా అదృష్టంగా భావిస్తే, ఈ సినిమా మిగతా విషయాలన్నీ అందరూ చెప్పారు, ఇందులో ఉన్నటువంటి హైలైట్స్ ఏంటి అన్నీ బాగా చెప్పారు. ఈ రోజున రిలీజ్కు ముందు ఒక స్పెషల్ ఫంక్షన్ ట్రైలర్ రిలీజు అనేది మెయిన్, థియేటర్లకు వెళ్ళేది ఫస్ట్ అదే. ఆ ట్రైలర్ రిలీజ్ పెట్టుకుందాము అన్నప్పుడు నన్ను అడిగితే నేను అన్నాను, ఫస్ట్ ఇద్దరికే చెప్పాలి, ఫస్ట్ ఈ ఫంక్షను అమరావతిలో పెడదాం అన్నా. షాక్ అవ్వకండి, అమరావతిలో నిజంగా ట్రై చేసాం. అక్కడ ఏంటంటే ఈ మాత్రం థియేటర్ ఇంకా లేదు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇంకా రెడీగా అనుకుని అయినా మన ఊళ్ళోనే చేసుకోవాలి. మీ అందరికీ తెలుసు, I'm local man. ఇక్కడ లోకల్కి వచ్చేటప్పటికి మన ఊళ్ళో మనం చేసుకునేటప్పుడు నాకు 100% అవసరమైంది. ఈవేళ వాళ్ళిద్దరూ వచ్చి ఈ ఫంక్షన్ హైలైట్ చేసింది, నేను చాలా గర్వపడుతున్నా.